మండల కేంద్రమైన మర్రిపాడు బస్టాండ్ సెంటర్లో ఈ నెల ఇరవై రెండవ తేదీ అర్ధరాత్రి సమయంలో టీ కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తున్న ఓ మహిళ దగ్గరికి నలుగురు వ్యక్తులు కారులో వచ్చి మెడలో ఉన్న బంగారు చైన్ లాక్కుని కారులో పరారయ్యారు. దీంతో బాధిత మహిళ మర్రిపాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయగా జిల్లా ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు ఆత్మకూరు డీఎస్పీ కోటారెడ్డి, సిఐజి వేణు వారి సూచనలతో ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి వారి సిబ్బందితో కలిసి చుంచులూరు కూడలి వద్ద నలుగురు ముద్దాయిలను పట్టుకుని అరెస్ట్ చేయడం జరిగింది. అదుపులో తీసుకున్న వారి వద్ద నుండి నాలుగు సవర్ల బంగారం, A P zero five E D three one nine one number గల హోండా సిటీ కారును, రెండు ఇనుపరాడ్లు, రెండు రెంచులు, ఒక స్పానర్ స్వాధీనపరచుకోవడం జరిగిందని తెలియజేశారు. అనంతరం మర్రిపాడు పోలీస్ స్టేషన్ నందు ఆత్మకూరు సీఐ ప్రెస్ మీట్ పెట్టి పట్టుబడ్డ ముద్దాయిలను కోర్టుకు హాజరుపరుస్తామని తెలియజేశారు. ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డిని, సిబ్బందిని జిల్లా ఎస్పీ ఎస్పీ తిరుమలేశ్వర్ రెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో సీఐ వేణు, ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి వారి సిబ్బందితో పాల్గొన్నారు.